Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. ప్రోమో చూశానండి. చెప్పాను కదా అసలు ఎవ్వరూ ఎమోషన్స్ ఆపుకోవట్లేదు, ప్లస్ బిగ్ బాస్కి కావాల్సినంత కంటెంట్ ఇచ్చేస్తున్నారు అని. ఇవాళ ఈరోజు ప్రోమో చూసినా కూడా నాకు అదే అనిపించింది. అస్సలు మణికంఠ మాట్లాడుతున్నాడు, మాట్లాడి శేఖర్ భాషతో ఓకేనా అన్నాడు. ఓకేనా అంటే ఓకే కాదు అని చెప్పాడు. అంటే ఏ చిన్నది కూడా వదలట్లేదు. అందుకే శేఖర్ బాషా వంద గంటల మాట్లాడే రికార్డుని కూడా కొల్లగొట్టాడు. నాకు సరే ఏదో హండ్రెడ్ అవర్స్ రికార్డ్ ఏదో క్రియేట్ చేసావంట అని అని చెప్పి నాకు సార్ స్పెసిఫై చేశాడంటేనే అర్థం చేసుకోండి. ఇంకా శేఖర్ బాషా ఎక్కడ ఏది వదలట్లేదు. అది అసలు ఓకేనా అంటే కూడా ఓకే కాదు, ఓకేనా అని అడిగావు కదా ఓకే కాదు అని మాట్లాడడం మామూలుగా కాదండి. నేనైతే నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి పిల్లలకి మాత్రం చూపించొద్దండి ఈసారి బిగ్ బాస్. పెద్దవాళ్ళు, మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు మాత్రమే, బ్యాలెన్స్ చేసుకోగలిగిన వాళ్ళు మాత్రమే చూడండి. ఎందుకంటే షో కోసం, వాళ్ళ షో కంటెంట్ కోసం వీళ్ళది ఇదంతా బాగానే ఉండొచ్చేమో, కానీ పిల్లలు చూస్తే మాత్రం ఇది మాత్రం డెఫినెట్గా వాళ్ళ మీద ప్రభావం పడుతుంది. అందుకని ప్లీజ్ పిల్లల్ని మాత్రం బిగ్ బాస్కి అవాయిడ్ చేయండి. ఇది నా సలహా మాత్రమే నేను చెప్తున్నాను. ఈ సలహా పాటిస్తే మాత్రం మంచిది. ఇక నెక్స్ట్ ఏంటంటే ముగ్గురిని చీఫ్స్ని చేశాడు. ఆ ముగ్గురిని న్యాయ నిర్ణేతలుగా పెట్టి లాస్ట్ టైం రాజమాతలు నామినేషన్స్ గుర్తుందా? ప్రతిసారి వేరే సీజన్స్తో పోల్చుకున్నట్టుగా మనకి అనిపిస్తుంది. వేరే ఎవరో పాత సీజన్లో ఎవరో ఒకళ్ళ కంటెస్టెంట్ని వీళ్ళతో పోల్చేటట్టుగా కనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు వచ్చిన వాళ్ళు బాగా ముదుర్లు, ఒకళ్ళని కాదు నలుగురిని ఐదుగురిని, ఒకళ్ళే నలుగురు ఐదుగురు షేడ్స్ని చూపిస్తున్నారు. ఇవ అసలు లాస్ట్ సెవెన్ సీజన్స్ ఒక లెక్క, ఎయిత్ సీజన్ ఒక లెక్క అన్నట్టుగా మారిందంటే అర్థం చేసుకోండి. ఇక ప్రేరణ సోనియా విషయానికి వస్తే, సోనియా అదేనండి ఆ అమ్మాయి ఆర్జీవీ క్యాండిడేట్ అనమాట. సోనియాకేమో అసలు మాట్లాడడం, ఎక్కువ మాట్లాడడం నచ్చదు. బేబక్క మీద కూడా వంట గురించే నామినేషన్ వేసింది. కుక్కర్ పని చేయకపోతే నేనేం చేస్తాను అని బేబక్క డిఫెండ్ చేసుకుంటుంది. సరే, ప్రేరణ ప్రేరణతో ఏం ఇష్యూ, నేను యాజ్ పర్ ప్రోమో చెప్తున్నాను. ప్రేరణతో వచ్చిన ఇష్యూలో మాత్రం ప్రేరణ నేను డిఫెండ్ చేసుకుంటా, ఈరోజంతా డిఫెండ్ చేసుకుంటా, నువ్వు నన్ను నామినేట్ చేసావు కాబట్టి అని చెప్పి ప్రేరణ కూడా హైపర్ అవుతుంది. ఇక్కడ ప్రేరణను చూస్తే నాకేం అర్థమవుతుందంటే అసలు ప్రేరణ చాలా సాఫ్ట్. సాఫ్ట్ మీన్స్ టాస్క్ వస్తే ఇచ్చి పడేసిద్ది. మనం కిరాక్ బాయ్స్ కిరాక్ గర్ల్స్లో చూసాం కాబట్టి. కానీ మాట్లాడేటప్పుడు బ్యాలెన్స్డ్గా ఉంటుంది, లేదంటే తనే కొంచెం లోగా ఉంటుంది అని అనుకున్నాను. తల అలాంటి తనే అంత హైపర్ అవుతుంది అంటే అక్కడ సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. నో రేషన్ అన్నారు, ఆకలికి పెడితే గొడవలు వస్తాయి కాబట్టి మంచి పాయింట్ మీద కొట్టాడు. నా అదే మన ఈసారి బిగ్ బాస్ టర్న్స్ ట్విస్ట్స్కి లిమిటే లేదు అని చెప్పి మరి మనల్ని ప్రిపేర్ చేసి మరీ చూపిస్తున్నాడు. బిగ్ బాస్ వాళ్ళది కూడా ఏం తప్పు లేదండి, ముందే చెప్పారు టర్న్స్కి ట్విస్ట్స్కి అసలు లిమిటే లేదు అని. నాకు తెలిసి ఈసారి సీజన్లో వాళ్ళు టర్న్స్ ట్విస్ట్స్ ఇచ్చేంతగా కాదు, ఈ కంటెస్టెంట్స్ బిహేవియర్కి ఏ టర్న్స్ ట్విస్ట్స్ లేకుండానే దాని అంతట అవే టర్న్స్ ట్విస్ట్స్ వచ్చేటట్టున్నాయి. సరే, వే will wait and see. నాకైతే అలా అనిపించింది, మామూలుగా ఫైర్గా లేదు. మరి నాకు నచ్చిందా అంటే పర్లేదు, మరీ కొంచెం కొంచెం మరీ ఫస్ట్లోనే అంత డోసు ఎక్కువైపోయిందేమో అని నాకు అనిపించింది. ఫస్ట్ వీక్ కొంచెం స్లోగా స్టా స్టార్ట్ అయితే బాగుండేదేమో అనిపిస్తుంది. కానీ బిగ్ బాస్ వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, వచ్చిన కంటెస్టెంట్స్ మామూలు కంటెస్టెంట్స్ కాదు, ఇంకా తప్పదు. సో అదండి వచ్చిన ఇంకా బిగ్ బాస్కి పనే లేకుండా చేశారు కంటెస్టెంట్స్ అని నాకు అనిపించింది. ఆయన కష్టపడి షోని హిట్ చేయడానికి ఏమేమి ఎత్తులు వేయాలా అన్న ఇది కూడా అవసరం లేదు, షో తప్పకుండా హిట్ అవుతుంది ఎంత చెప్పినా. ఇప్పుడు ఈ బిగ్ బాస్లో ఉన్న కంటెస్టెంట్స్ కంటెస్టెంట్స్ లాంటి వాళ్ళే ఉన్నారు కాబట్టి ఎవరో ఒక వైపు వకాల్తా పుచ్చుకొని మాట్లాడతారు సోషల్ మీడియాలో. ఎంత సోషల్ అవేర్నెస్ కానీ ఎంత మోటివేషన్ క్లాసెస్ వచ్చినా కానీ వాళ్ళ వరకు వచ్చేటప్పటికి ఆ ఎమోషన్ని ఆపుకోలేకపోతున్నారు. కాబట్టి షో తప్పకుండా సక్సెస్ అవుతుంది. షోని షోగానే చూడండి. మీరు ఒకళ్ళని సపోర్ట్ చేయడంలో తప్పు లేదు, మీ వెర్షన్ అది అయి ఉండొచ్చు, కానీ don't use abuse language. ఇది మాత్రం నా స్పెషల్ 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 రిక్వెస్ట్. మామూలుగా ఏది డీసెంట్ వేలో మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం డిబేట్లు పెట్టుకుందాం, పోట్లాడుకుందాం, కానీ డీసెంట్ వేలో, నో అబ్యూజ్ లాంగ్వేజ్. ఇది నేను ప్రతి వీడియోలో మెన్షన్ చేయక తప్పదు, ఎందుకంటే నేను తీసుకోలేను అబ్యూజింగ్ లాంగ్వేజ్లో మాట్లాడితే నేను తీసుకోలేను, అందుకని చెప్తున్నాను అనమాట. ఈ ప్రోమోకి సంబంధించి ఇంతే. ఇంకా అప్డేట్స్, లైవ్ అప్డేట్స్ చాలా తెలుస్తున్నాయి, కానీ షో మీద ఇంట్రెస్ట్ని తగ్గించేదిగా ఉండకూడదు మన వీడియో అన్నది నా ఉద్దేశం. మన నా ఉద్దేశం ఏంటి అంటే మనం చెప్పడం వల్ల బిగ్ బాస్కి హెల్ప్ అవ్వాలి, బిగ్ బాస్ షోకి హెల్ప్ అవ్వాలి, మనకి మన సాటిస్ఫాక్షన్, ఒక వీడియో చేసాము అన్న సాటిస్ఫాక్షన్ ఉండాలి, అంతే. అందుకనే నేను ఇలా చెప్తున్నాను. సో వచ్చిన వాళ్ళైతే మామూలు క్యాండిడేట్స్ కాదు, బిగ్ బాస్కి పెద్ద పని పట్టే పని పెట్టేటట్టుగా లేదు కంటెంట్. ఇంకా షోని ముందు ముందు తొమ్మిదిన్నర నుంచి పదిన్నర దాకా కాదు, పది పదిన్నర పదకొండున్నర దాకా పెంచినా ఆశ్చర్యం లేదు, అంత కంటెంట్ ఇస్తున్నారని నాకు అనిపించింది. మీకేమనిపించిందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వాదనల్లో ఎవరు కరెక్టు అనేది మనం ఎపిసోడ్ చూసి ఒక క్లారిఫికేషన్ వద్దాం. ప్రోమోకే ఒక ఇదికి రావడానికి, అదే ప్రోమో బట్టి ఒక నిర్ణయానికి వచ్చే బదులు ఎపిసోడ్ చూసి మనం మాట్లాడుకుందాం.
ప్లస్ ప్రోమో ఎందుకు చేస్తున్నాను అంటే మ్, చూసిన ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, అబ్బో కంటెంట్ మామూలుగా ఇవ్వట్లేదు అన్న ఉద్దేశంతోనే ప్రోమో చేశాను అనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎప్పుడు చెప్పే మాటే, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ కొట్టి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నాలాంటి జెన్యూన్ రివ్యూస్ కావాలి అంటే నన్ను రిఫర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. నమస్కారం. Stay tuned to my kabala Nitu channel. Thank you.